మనందరికీ తెలుసు కదా మొగలి రేకులు సీరియల్ అప్పట్లో ఎంత ఫేమస్. ఆ యొక్క సీరియల్ వస్తుందంటే అందరూ కూడా చాలా ఆతృతతో చూసి ఆ యొక్క సీరియల్ చూసి చాలా ఆనందపడేవాడు. అయితే రీసెంట్గా అయితే ఒక మొగలి రేకులు సీరియల్ సంబంధించి ఒక కీలక విషయం అయితే వచ్చింది. మనందరికీ తెలుసు కదా పవిత్రనాథ్ మొగలి రేకులు serial hero అప్పట్లో ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు, దయ ధర్మ అనే అన్నదమ్ములు ఉంటారు కదా, వాళ్ళు అయితే ఒక కీలక పాత్ర పోషించాడు. అయితే ఆ యొక్క వ్యక్తి అయితే రీసెంట్గా నిన్నైతే చనిపోవడం జరిగింది. ఆ యొక్క వ్యక్తి చనిపోవడానికి ప్రధాన కారణం ఏంటనేది కొన్ని విషయాలు, కీలక విషయాలు అయితే తెలియవచ్చును. అవి ఏంది అంటే మనందరికీ తెలుసు కదా, కొన్ని రోజుల క్రితం అయితే అతని భార్య అతనిపై కొన్ని కీలకమైన ఆరోపణలు చేసింది. అవి ఏంది అంటే మొగలి రేకులు సంబంధించిన హీరో పవిత్రనాథ్ తన యొక్క భర్త అని, కాకపోతే అతను నన్ను బాగా చూసుకోవట్లేదని, నన్ను కానీ మా ఫ్యామిలీని కానీ బాగా చూసుకోవట్లేదని, ఫ్లాట్కి అయితే అమ్మాయిలు తీసుకొస్తుండు అని ఆయన మీద అయితే తీవ్ర ఆరోపణలు చేసింది. అయితే రీసెంట్గా అయితే ఆ యొక్క ఆరోపణల వల్ల ఆయన పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. డిప్రెషన్లోకి వెళ్ళిండు. డిప్రెషన్లోకి వెళ్ళిన తర్వాత ఏంటంటే అతనికి అవకాశాలు, సినిమా అవకాశాలు కానీ సీరియల్ అవకాశాలు కానీ తగ్గిపోయినాయి. ఇలా తగ్గిపోవడం వల్ల ఇంకా పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకున్నట్టు మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ అప్పట్లో ఈ యొక్క సీరియల్ అనేది అందరికీ చాలా సుపరిచితమైన సీరియల్, అందరూ చాలా చూసి ఆనందించేవాళ్ళు. కానీ అలాంటి వ్యక్తి ఇప్పుడు ఆ యొక్క వ్యక్తి చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని.